పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో one point eight one lakh crores ఖర్చు పెట్టి నామమాత్రం కొత్త ఆయకట్టు క్రియేట్ చేశారు. One point eight one lakh crores ఖర్చు పెట్టి నామమాత్రం ఇరిగేషన్ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని ఉదాహరణలు చూస్తే ఒక అప్రాక్సిమేట్ ఫిగర్స్లో కాళేశ్వరం ప్రాజెక్టుకి లక్ష కోట్లు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలు కూడా కొత్త ఆయకట్టు తీసుకురాలేదు. పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం ఒక్కెకరం కూడా కొత్త ఆయకట్టు తీసుకురాలేదు. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి సుమారు ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళ టైంలో టిల్ నవంబర్ ట్వంటీ త్రీ ఖర్చు పెట్టి ఒక్కెకరం కూడా కొత్త ఆయకట్టు తీసుకురాలేదు. ఎస్ఎల్బిసి టనల్ పనులు వాళ్ళ టైంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనాయి. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఏమీ చేయలేదు. పాలమూరు జిల్లాలో పెండింగ్ ప్రాజెక్ట్స్ కల్వకుర్తి, నెట్టెంపాడు, మరి భీమా, కోయిల్ సాగర్ పదేళ్ళు అధికారంలో ఉన్నా పెండింగ్ ప్రాజెక్ట్స్ పూర్తి చేయలేదు. ఈరోజు మేము ఇరిగేషన్ శాఖకి హయ్యెస్ట్ ప్రయారిటీ ఇచ్చి మ్యాక్సిమం ఫండ్స్ కేటాయిస్తూ ముందుకు తీసుకుపోయి కొత్త ఆయకట్టు క్రియేట్ చేయడం, అదేవిధంగా కొంత స్టెబిలైజేషన్ చేయడానికి ముందుకు పోతుంటే అనేక అనేక రకాల తప్పుడు విమర్శలు చేస్తుంటే I thought ఈరోజు మరి శ్రీనివాస్ రెడ్డి గారు నేను we must set the record straight.